అందరికీ నమస్తే అండి. చారు ఎలా తయారు చేయాలో చెప్తానండి. ఈ చారుకి కావాల్సిన సామగ్రి మనం తీసుకుందామండి. ఆ సామగ్రి ఏంటంటే ఇలా తీసుకుని ఎలా కట్ చేయాలని చెప్తున్నానండి. ముందుగా బెండకాయలు తీసుకున్నానండి. ఆ బెండకాయలు మంచి కొద్దిగా లేతగా ఉన్నా పర్వాలేదు, ముదురుగా ఉన్నా పర్వాలేదండి. మరీ చిన్నవి మరీ పెద్దవి కాకుండా కొద్దిగా జాగ్రత్తగా కట్ చేయాలండి. అలాగే ఆనపకాయ ఆనపకాయ ముక్క చిన్న ముక్క తీసుకునండి. ఆ చిన్న ముక్క కొద్దిగా లేతగా ఉన్నా పర్వాలేదు, ముదురుగా ఉన్నా పర్వాలేదు. ఆనపకాయ అది నాలుగైదు ముక్కలు కొన్ని కట్ చేసి ఓ పక్కన పెట్టుకోవాలండి. అలాగే కొద్దిగా ఉల్లిపాయలు కూడా తీసుకోవాలండి. ఉల్లిపాయలు పెద్ద అయినా పర్వాలేదు, చిన్న అయినా పర్వాలేదండి. ఆ ఉల్లిపాయలు కూడా కట్ చేయడం ఎలా అంటే నిలువుగా కట్ చేసినట్టు కట్ చేయాలండి. అంటే చిన్న చిన్న ముక్కలు కాకుండా పెద్ద ఉల్లిపాయ ముక్కల కింద కట్ చేసి అవి కూడా పక్కన పెట్టుకోవాలండి. అలాగే పచ్చిమిరపకాయలండి. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం సన్నంగా ఉండేటి, మరీ పెద్దవి కాకుండా చిన్నవి పచ్చిమిరపకాయలు తీసుకుని అవి నిలువుగా కట్ చేసి పూర్తిగా కట్ చేసి విడగొట్టకుండా ఆ కట్ చేసి అలా ఉంచాలండి. అవి ఉంచిన తర్వాత అలాగే కరివేపాకు కూడా కొంత ఆకు తీసుకోవాలండి. తగినంత ఆకులు తీసుకుని మరీ ఎక్కువగా కాకుండా కొద్ది కొద్దిగా వేస్తే సరిపోతాయండి కరివేపాకు ఆకులు. ఈ చారు ఎలా తయారు చేయాలో నేను చూపెడుతున్నానండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో కొంత గంజి వేసుకోవాలండి. ఆ వేసిన తర్వాత స్టవ్ మీద పెట్టాలండి. తర్వాత మనం కట్ చేసిన ముక్కలు ఉన్నాయి కదండి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు ఇవన్నీ ఉన్నాయి కదండి. అన్నీ అందులో వేస్తామండి. వేసి కొద్దిగా కలపాలండి. అప్పుడు చారుకు సరిపోయేంత తగినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంత చిటికెడు పసుపు కూడా వేయాలండి. అది కూడా తగినంత వేసుకోవాలండి. అలా కలుపుతూ ఉండాలండి. బాగా కలిసిన తర్వాత అలా మరుగుతూ ఉంటుంది అనమాట. అలాగే ఎంతసేపు మరిగించినా మంచిదండి. అది ఇంచుమించుగా చాలాసేపు కూడా మరిగించాలండి ఈ చారుని. బాగా మరిగే కొద్దీ రుచి కూడా చాలా బాగుంటుందండి. ఇందులో ఇందులో కొద్దిగా తోటకూర ఆకులు కూడా వేసుకోవచ్చండి. తోటకూర ఆకులు అంటే మా చిన్నప్పుడు చిన్న విలేజ్లోని చిలక తోటకూర అని ఉండేదండి. ఆ చిలక తోటకూర ఆకులు కూడా వేసుకుంటే మంచి రుచి బాగుంటుంది అనమాట అండి. ఈ చారు పేరు లక్ష్మీ చారు అంటారండి కొంతమంది, కొంతమంది ఏమో లచ్చించారు అంటారండి, కొంతమంది తర్వాణి చారు అంటారండి. ఈ చారుని పూర్వ రోజుల్లో నాలుగైదు కూరలతో సమానం అని అనేవారు. ఈ చారు కొద్దిగా పుల్లగా ఉంటుందండి. ఆ పులుపులోనే కమ్మదనం కూడా ఉంటుందండి. ఆ రుచి కమ్మని పులుపు ఎలా వస్తుందంటే, పూర్వం కలికొండ అని పెట్టేవారండి విలేజ్ల్లో. ఆ కలికొండలో రోజు కొద్ది కొద్దిగా వేడి వేడి గంజి వేసేవారు అనమాట అండి. ఆ కలికొండ కూడా పుల్లల పొయ్యి పెట్టేవారు కదండి. ఆ పుల్లల పొయ్యి దగ్గర పక్కనే పెట్టేవారండి ఈ కలికొండని. అంటే క్రిములు ఏమి దగ్గర చేరకుండా, కలికొండ దగ్గర చేరకుండా వేడి తగిలేటట్టు అంత దగ్గరలో పెట్టేవారు అనమాట. ఆ కలికొండలో గంజి రోజు వేడి వలన అది కొద్దిగా పుల్లగా మారేదన్నమాట. అలాగే నేను కూడా చిన్న జాడీ తీసుకుని ఆ జాడీలో పది రోజుల నుంచి అలాగ కొద్ది కొద్దిగా గంజి, వేడి వేడి గంజి వేసి అలా పులవబెట్టి ఇలా చారు పెట్టి మీకు చూపెడుతున్నానండి. వేడన్నంలో చల్లారిన తర్వాత ఆ చారుని వేసుకుని తింటే ఉంటుందండి ఆ రుచి చాలా చాలా బాగుంటుందండి. Thanks for watching. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. అందరికీ నమస్కారం.